ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. మకర రాశి వారికి అనుకూల గ్రహాలు రాహువు, శుక్రుడు, గురువు, కుజుడు. ఈ రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మకర రాశి ఫలితాలు: వివిధ రంగాలలో ప్రావీణ్యం సంపాదిస్తారు. ధనధాన్య వస్త్రలాభం ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఉంటారు. మీ మాట చలామణి అవుతుంది. మాతృసుఖం లభిస్తుంది. ఉద్యోగస్తులకు అధికారుల అనుకూలత లభిస్తుంది. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. ఎటువంటి పనైనా అవలీలగా పూర్తి చేస్తారు. ప్రభుత్వ అధికారులతో సత్కారాలు పొందుతారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అధిక ధనము, సంఘముల గౌరవం పెరుగుతుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ నాయకులకు ప్రజల ఆదరణ లభిస్తుంది. ప్రేయసీ ప్రియుల మధ్య సంబంధాలు మెరుగవుతాయి. మీ సంతానం ద్వారా అభివృద్ధి ఉంటుంది. మంచి వారితో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. ఈ నెలలో ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు మూడు, నాలుగు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఈ తేదీలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు: గోధుమలు. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: శ్రీ శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.